హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప అండి. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద మంచి కలర్ఫుల్ శారీ, ప్రజెంట్ మస్తు ట్రెండ్లో ఉన్న శారీ అయితే చూపిస్తున్నాను. కలంకారీ డిజైన్ అండి, చీరాల కాటన్ అంటున్నాం మనం దీన్ని. దీని పేరైతే ఒరిజినల్గా వచ్చింది చీరాల కాటన్. అంటే కాటన్ ఫీల్ ఉంటుంది కానీ కాటన్ శారీ కాదు. డోలా క్లాత్లో మంచిగా చాలా మంచి ఫినిషింగ్తో ఉంటుంది. డిజైన్ చూడండి, మొత్తం ఆవుల డిజైన్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేకి డార్క్ కలర్, లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, సేమ్ యాజ్ it is మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ అయితే కనుక చీర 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 కలర్ సేమ్ అదే ఉంది. బ్లౌజ్ వచ్చేళ్ళకి క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. ఇప్పుడు బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. మీరు ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కనుక సేమ్ అదే బ్లౌజ్, ఉల్టా పెట్టబాకు, సేమ్ అదే బ్లౌజ్ చూడండి. ఇంచుమించు మీటర్ దాకా వచ్చేసింది బ్లౌజ్. అక్కడ చాలా వదిలేసాం మనం. ఇదిగోండి, ఇంచుమించు మీటర్ దాకా బ్లౌజ్ వచ్చేసింది. ఫుల్ డిజైనర్ బ్లౌజ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పేరప్ చేస్తే. దీనికి పల్లో వచ్చేళ్ళకి మమ్మీ ఇట్లా ఓపెన్ చేయి, పట్టుకో, అట్లా తిప్పు, జరుపు, చిన్నగా చిన్నగా చీరను చూడండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగా హాఫ్ వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్, బార్డర్ వచ్చేళ్ళకి ఇది కెంపు రంగు, ఇలా ఇలా ఉంది colour combinations. Sari colour plus కెంపు కలర్ ఉంది. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. బార్డర్ ఏదైతే ఉందో పల్లో కానీ బ్లౌజ్ కానీ సేమ్ అలాగే వచ్చింది. పల్లో ఇంకొంచెం హైలైట్ వచ్చిందండి. ప్రెజెంట్ అయితే ఈ కలంకారీ డిజైన్స్ ఇలాగా బార్డర్ కలర్లో బ్లౌజ్ రావటం ఇదైతే ఫుల్ ట్రెండ్లో ఉంది, చెప్పాల్సిన అవసరమే లేదు. ఎక్కడ చూసినా ఇవే చీరలు చూడండి. పల్లో వచ్చేళ్ళకి ఆవులే కాకుండా మంచి కలంకారీ డిజైన్తో వచ్చేసింది. పెద్ద పల్లో వచ్చింది. చీర జాకెట్ అండి ఇది ఫుల్ శారీ. ఫుల్ శారీ వచ్చేళ్ళకి మార్కెట్ ప్రైస్ కానీ మీరు ఆన్లైన్లో కనుక చీరాల కాటన్ అని కొట్టినా కూడా, టైప్ చేసినా కూడా మీకు మంచిగా కన్ ఇవే సేమ్ డిజైన్స్ వచ్చేళ్ళకి తక్కువలో తక్కువ ఆరు వందల యాభై నుంచి నేనే చూశాను. చూసిన తర్వాతనే నేను మీకు వీడియో పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. తక్కువలో తక్కువ ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై పైనే కానీ కిందకి లేదండి. ఇంకా అంత మంచి క్వాలిటీ కలిగిన శారీ మన షాప్లో వచ్చేళ్ళకి కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. సింగిల్ శారీ ప్రైస్ అండి ఇది, త్రీ ఫార్టీ నైన్ రూపీస్. మీరు కనుక టూ శారీస్ కనుక కొంటే రెండు చీరలు కొనండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. మళ్ళీ సేమ్ ఆఫరు కంటిన్యూ చేయమని చెప్పారు, చెప్పి సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, శారీస్ కొన్నారు మన కస్టమర్స్ అందరు అడుగుతున్నారు. ఇందులో వచ్చిన ఇంకో విషయం ఏంటంటే కనుక సేమ్ కలర్ శారీస్ ఉన్నాయి ఇందులో మనకి. అవే మమ్మీ ఇటు సేమ్ కలర్ శారీస్ మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి. సేమ్ కలర్ వచ్చినాయి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేకి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసుకోండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్, ఇంకా మారేది లేదు. ఏదైనా బ్యాచ్గా గ్రూప్కి కావాలనుకున్న శారీ సేమ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు సింగిల్ శారీ కావాలనుకున్న ఇద్దరు తీసుకోవాలనుకున్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కేవలం చీర వచ్చేళ్ళకి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. రెండు చీరలు కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇదనమాట ఇప్పుడు కలెక్షన్ వివరాలు. మరో కలెక్షన్తో మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.